దిత్వా తుఫాను కారణంగా జిల్లాలో ఎడతెరపకుండా భారీ వర్షాలు కురిశాయి. దీంతో సర్వేపల్లి నియోజకవర్గంలో నీట మునిగిన పంట పొలాలను మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నష్టపోయిన రైతులకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఒక విధంగా మాట్లాడతాం. అందుకనే మిమ్మల్ని పడిందా లేదా తెలియలే. ఎక్కడ ఎక్కడ పోదాం? ఇది పెద్ద ఎల్లకుండదన్నా, ఇదంతా మిట్ట వెళ్తాయి మిట్టకలు.
ఇదంతా మిట్ట, నీళ్ళంతా అదే.
అదే ఏదున్నా ఈ పక్కుండే మునిగిపోతాయి.
ఇప్పుడు ఇత్తనాలే.
కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి తెప్పి అంటే ఏడో తేదీ బయలుదేరినాయి. ఏడో తేదీ ఇక్కడ వర్షం నార్లు దెబ్బతిన్నాయని చెప్పిన వెంటనే ఎక్కడెక్కడ ఉండే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ సీజన్లో నష్టం జరిగితే అదే సీజన్లో ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు. గతంలో తుఫాను జరిగితే తుఫాను వెలిసేటప్పటికీ నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి దాంట్లో ఎనభై శాతంతో సబ్సిడీ విత్తనాలు రైతులకు సరఫరా చేసి ఆదుకున్నాం. అన్ని విధాలా రైతులకు అండగా నిలిచినటువంటి ప్రభుత్వం, రైతులను ఆదుకున్నటువంటి ప్రభుత్వం, రైతులకు గిట్టుబాటు ధర కల్పించినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.